మేడే ఐఎఫ్టియు, ఐఎఫ్టియు జిందాబాద్, ఐఎఫ్టియు, ఐఎఫ్టియు, May Day, May Day. 139వ మేడను సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి, ఈ దేశంలో కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను వెంటనే నరేంద్ర మోడీ ప్రభుత్వం వాపసు తీసుకోవాలని చెప్పి, అట్లాగే ఈ దేశంలో ఉన్నటువంటి కష్టజీవులందరికీ నిలువ నీడ కల్పించాలని చెప్పి ఐఎఫ్టియు పిలుపునిచ్చింది. ఈ మేడేను ఆ విధంగా జరపాలని చెప్పి ఐఎఫ్టియు మొత్తం కార్మిక లోకానికి, శ్రామిక వర్గానికి పిలుపునిచ్చింది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పేద కుటుంబానికి జన్ధన్ ఖాతాలో 15 లక్షలు జమ చేయాలా, అదేవిధంగా ప్రతి ఏడాది 2 కోట్ల కొలువులు ఇవ్వాలా, అదేవిధంగా సుస్థిర పాలన ఇవ్వాలా. కానీ ఇవాళ దేశంలో జరుగుతుంది ఏంది? ఇలా హిందువుల పేరు చెప్పి ఇలా హిందువులు తీర్థ యాత్రలకు పోతే కూడా వాళ్ళకు రక్షణ లేకుండా కరువైపోయింది. ఒక దిక్కు కాశ్మీర్ లోయలో ఇటీవల జరిగిన ఘటన చూస్తే చాలా బాధాకరం. ఎందుకంటే దాదాపు కాశ్మీర్ లోయ ప్రాంతంలో 7 ప్రజలకు ఒక జవాన్ చొప్పున అక్కడ పనిచేస్తున్నారని చెప్పి లెక్కలు చెప్తా ఉన్నారు. ఇంటెలిజెన్స్ యొక్క రిపోర్ట్ ఉందని చెప్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా టెర్రరిస్టులు, మానవ మృగాలు ఆ యొక్క యాత్రికులను మరీ వెంటాడి వేధించి చంపడం చాలా విచారకరం. ఇంత ఘోరమైనటువంటి వైఫల్యం జరుగుతూ ఉంటే దాని మీద విచారణ జరిపి దానికి బాధ్యులైన వాటి మీద చర్య తీసుకొని, అట్లాగే ఇట్లాంటి టెర్రరిస్టు మూకల్ని కానీ లేకుంటే అవినీతి పరులను కానీ అంతం చేయవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. కానీ దాన్ని పక్కకు పడేసి విషయాన్ని డైవర్ట్ చేసే విధంగా పాకిస్తాన్ వర్సెస్ ఇండియా అని చెప్పి ఇక్కడ దేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ మొత్తం పాకిస్తాన్ అని చెప్పి ఒక రకమైనటువంటి భావాన్ని, ఉద్రేకాన్ని రెచ్చగొట్టి కలిసి ఉన్నటువంటి ప్రజల మధ్య కయ్యాన్ని రేపుతున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం విధానాలు సరైన కావు. ఇప్పటికైనా వెంటనే ఈ టెర్రరిస్టులను అంతం చేయాల్సిన అవసరం అయితే ఉన్నది. ఎందుకంటే వాళ్ళు మానవ మృగాలు, అసలు మంచి చెడు మర్చిపోయి మొత్తం భయానక వాతావరణం క్రియేట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి వాటిని మనం నిర్మూలించవలసిందే. ఇకపోతే ఇవాళ మేడే అనేటువంటిది ప్రపంచ కార్మిక దినోత్సవం. 8 గంటల కోసం జరిగిన పోరాటం ఇలా ప్రపంచవ్యాప్తంగా 8 గంటల పని విధానం జరుగుతూ ఉంది. కానీ సుస్థిర పాలన, ఉపాధి భద్రత అని పేరు చెప్పినటువంటి నరేంద్ర మోడీ గారు ఇవాళ 12 గంటల పని తీసుకొస్తుండు. అది దుర్మార్గం. కాబట్టి లేబర్కి వ్యతిరేకంగా ఏది చేసినా మేము ఐఎఫ్టీగా అపోజ్ చేస్తాం, దానికి వ్యతిరేకంగా పోరాడతాం. కాబట్టి కార్మిక రాజ్యం కోసం అంతిమంగా ఐఎఫ్టీ పోరాడుతుంది. కాబట్టి ఈ 139 మేడలో కార్మికులు, శ్రామికులు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి ఐఎఫ్టీగా పిలుపునిస్తా ఉన్నాం. ఇప్పుడు మేడే
139వ మేడేను జరుపుకోవడానికి కార్మిక శక్తి అంతా కూడా సన్నద్ధం కావాలి. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి చైతన్యవంతులైనటువంటి కార్మికులందరూ కూడా రేపు జరగబోయే, ఎల్లుండి జరగబోయే మేడేను మనము జయప్రదం చేసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా ముందుండాలి.
ఈ కార్మికులంతా కూడా, శ్రమశక్తులంతా కూడా ఈరోజు జరుగుతున్నటువంటి దోపిడీకి వ్యతిరేకంగా ఏది అప్పుడు అక్కడ జరిగినటువంటి సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు పని విధానాన్ని ప్రతిబింబించినటువంటి ఆ రోజుల్లో రక్తాన్ని తడిపి ఎర్రగుడ్డగా చేసి ఎర్ర జెండగా వర్ధిల్లుతూ 8 గంటల పని దినాన్ని సాధించుకున్నటువంటి ఆ వైనాన్ని మనము మేడే రోజు గుర్తు చేసుకోబోతున్నాము. మేడే రోజు అందరూ కూడా ఏదైతే జాతీయ పిలుపు మేరకు ఏదైతే జరగబోతుందో ఆ రోజు పండగ రోజు. ఆ రోజు ప్రతి కార్మికుడు, ప్రతి శ్రామికుడు, ప్రతి వ్యక్తి కూడా చైతన్యంలో ఉండి మేడేను వర్ధిల్లింపజేయడానికి ముందుండాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం. ఈ సందర్భంగా 139వ మేడేకు ప్రతి ఒక్కరు కూడా రావాలని కోరుతా ఉన్నాం. బీజేపీ సర్కార్ ఏదైతే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయకుండా ఈరోజు పని దినాలకు, పని గంటలని పెంచుతూ ప్రజలకు, కార్మికులకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంది. ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు సమాన పనికి సమాన వేతనాన్ని చేస్తలేదు, కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తలేదు. దానికి వ్యతిరేకంగా ఈరోజు మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది.